జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలు తప్పే ఉంది. ఇప్పుడు రాయలసీమకు సంబంధించినటువంటి టాపిక్ డైవర్ట్ చేద్దామని చెప్పేసి ఆడ కూర్చున్న పచ్చ పచ్చ ఛానల్స్లో కానీ ఈయన ఏబి వెంకటేశ్వర్ గారు ఆయన ఏం ఉద్ధరించాడని ఏం మాట్లాడుతున్నావయ్యా, నాకు తెలియక అడుగుతాను.
జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో ఏదైనా సెన్స్ వెతుక్కోవడం అనేది మనకు టైం వేస్ట్. అమరావతి రాజధాని అని ప్రకటించినప్పటి నుంచి అసెంబ్లీలో తప్పని పరిస్థితుల్లో జేగురు ముఖం పెట్టుకుని మేము దీనికి అడ్డుపడదలుచుకోలేదు, మేము దీన్ని అంగీకరిస్తున్నామని చెప్పింది ఈయన. ఏం మాయరోగం వచ్చింది? మర్యాద కూడా లేని కుసంస్కారి జగన్మోహన్ రెడ్డి గారు.
నువ్వేంటో, నీ బతికేంటో, గతంలో నిన్ను ఎందుకు సస్పెండ్ చేశారో, నువ్వు ఏమేమి ఘనకార్యాలు చేశావో, లేకపోతే నీ వర్గాన్ని కాపాడుకోవడానికి నువ్వు ముందుకొస్తున్నావో, నీ కుల ఉన్మాదం ఏంటనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. నువ్వే కదా అన్నావు ఆ చంద్రబాబు నాయుడు మోనోపోలుగా వెళ్ళిపోతున్నాడు, ఆయన ఒక్కడే డెసిషన్స్ ఎలా తీసుకుంటాడు, ఇవాళ మున్సిపాలిటీ అంటున్నాడు. ఏం నువ్వు మాట్లాడిన మాటలు వీడియోస్ ఏమైనా మర్చిపోయావా? ఒకసారి చూడండి, అవి కూడా తెలుస్తుంది. అంటే ఏదో ప్యాకేజ్ అందింది, మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతున్నారు, తప్పేంది? రైతులకి 50,000 ఎకరాలు ఇప్పటికే దోచేశారు, వాళ్ళకి ఇస్తానన్న ప్రామిస్లు ఇంకా ఇవ్వకుండానే మళ్ళా రెండో దశలో ఇంకొక 50,000 ఎకరాలు దోచడము తప్పు అని అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేమన్నా తప్పుడు విషయమా? తప్పుడు మాట? ఏంది నోటికి ఏదో వచ్చేస్తే ఏదో మాట్లాడుతున్నా నాన్ సెన్స్ న్యూసెన్స్ అంటే నీ న్యూసెన్స్, నువ్వెవడు అసలు? పెద్దవాళ్ళు కదా అని మీకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడదామని చూస్తున్నా కూడా మీరు లైన్ దాటి క్రాస్ చేసి ఎందుకు మాట్లాడతారు? తాట తీస్తాం ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాట్లాడారంటే. పిచ్చ పిచ్చ మాటలు, పిచ్చ చదువుకున్న వాళ్ళే కదా, విజ్ఞానం ఉండదా? ఒక ఎక్స్ సీఎం ఏం మాట్లాడదామనే జ్ఞానం కూడా లేదా మీకు? మీరు ఏం ఉద్ధరిద్దామని ఇంకా జనాల దగ్గరకు వచ్చారు? చేతనైతే మొన్న రామారావు రైతు చచ్చిపోయాడు కదా, ఆయన ప్రశ్నించు, ఆయన ఎందుకు చనిపోయాడో, చనిపోయాక ముందు ఆయన మాట్లాడినటువంటి మాటల్ని తీసుకొని మాట్లాడేటువంటి దమ్ము ధైర్యం ఉంటే మీరు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడండి. ఒక రైతు నిర్దాక్షిణ్యంగా చచ్చిపోతే అది అతిగెత్తి లేదు, కానీ ఇవాళ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాను అంటే ఎందుకు ఊరుకుంటా? ఏం వెంకటేశ్వర గారు, ఏంది మీ బాధ ఏంది అసలు? అరే న్యాయం అడుగుతుంటే ప్రజల పక్షాన్ని మీకు చేతనైతే రైతుల కోసం అడగండి అయ్యా. ఎంతమంది రైతుల రక్తాన్ని తాగుతారు మీరు? ఒక్క విషయం చెప్తాను వినండి, ఆయన తిట్టినా ఆయన ఫరక్ పడాడు, ఆయనను అవమానించినా ఫరక్ పడాడు, వాళ్ళ కుటుంబాన్ని అవమానించినా ఫరక్ పడడు. కానీ ప్రజలకు అన్యాయం జరిగినా, రైతులకు అన్యాయం జరిగినా ఎట్టి పరిస్థితులు ఆయన ఊరుకుండే ప్రసక్తి లేదు. ఏదైతే ఈరోజు నోర్లు లేచి మాట్లాడుతున్నారో, అవాకులు పెవాకులు పలుకుతున్నటువంటి మీకు బడిత పూజ చేస్తాం, చెప్పులు దండలేసి ఊరేగిస్తాం ఒక్కొక్కసారి, గుర్తుపెట్టుకోండి. ఇక మీదట జగన్మోహన్ రెడ్డి గారిని కోసం మాట్లాడేటప్పుడు ఒళ్ళు నోరు అదుపులో పెట్టుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.